నమస్తే అండి, కె సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
చాలామంది అడిగే ఒక ప్రశ్న ప్రశ్న లలితాదేవిని ఒక చిత్రంలో ఒక సింహాసనం మీద శివునిపై కూర్చున్నట్లుగా, ఆ ఆసనానికి నాలుగు కోళ్లల్లో బ్రహ్మ, విష్ణువు, ఇంకా ఎవరో ఇద్దరు ఉన్నట్లుగా ఉంది. ఇందులో అంతరార్థం ఏమిటి? జవాబు: లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ పటానికి అంతరార్థం కనబడుతుంది. పం పంచబ్రహ్మాసనాసీన పంచప్రేతమంచాదిశాయిని పంచకృత్యపరాయణ అనే నామాలలో పై చిత్రం ఉంది. ఒకటి సృష్టి, రెండు స్థితి, మూడు సంహార, నాలుగు తిరోధాన, ఐదు అనుగ్రహం అనేవి పంచకృత్యాలు. ఇవి ఒకే పరబ్రహ్మతత్వం శక్తి వలన సాగించే పంచకృత్యాలు. వాటి నిర్వహణకై ఆయన ధరించిన ఐదు బ్రహ్మల రూపాలు. ఒకటి బ్రహ్మ, రెండు విష్ణు, మూడు రుద్ర, నాలుగు మహేశ్వర, ఐదు సదాశివ. వారిని అధిష్ఠించి ఉన్న శక్తి ఒక్కటే. ఆమె పరాశక్తి లలితాంబిక. శివశక్తాయుక్తో యది భవతి శక్తః ప్రభావితుః. శక్తి లేనప్పుడు శివుడు అశక్తుడే అని ఆచార్యుల మాట. ఇరువురు అవిభాజ్యులు. ఈ పంచకృత్యాలుగా పరబ్రహ్మ శక్తి వ్యక్తమవుతుంది. ఐదు బ్రహ్మలుగా ఉన్న పరబ్రహ్మ యొక్క అధిష్టాతృ శక్తి అని తెలియచేసే దేవి నామాలకు ఇచ్చిన చిత్ర రూపమే మీరు చూసే పైన చిత్రం. ధన్యవాదములు.